నేను, సంజీవు, అందరం, అశోక్ గారు అందరం కలిసి పోయినాం. అతను మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. నేను మళ్ళీ అతనికి అష్యూరెన్స్ ఇచ్చిన, మోతీలాల్తో పాటు మీ అందరికి కూడా అష్యూరెన్స్ ఇస్తున్నా. ఆనాడు మీకు అన్యాయం జరిగినప్పుడు గత రెండు సంవత్సరాల క్రితం పోరాడినాం. ఇప్పుడు కూడా అదే ప్రవీణ్ కుమార్, అదే బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా మీ అనుకుంటుంది మిత్రులారా. అన్ని ప్రతిపక్ష పార్టీలను అన్ని ప్రతిపక్ష పార్టీలను కూడా ఏకం చేసి మీ సమస్యల మీద పోరాడడం కోసం తప్పకుండా మేము సిద్ధమవుతాం. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం, నిరుద్యోగ
బట్టైనా సమాజం మొత్తాన్ని చైతన్యం చేస్తాం. మేము కూడా ప్రత్యక్షంగా వారికి మద్దతుగా మోతిలాల్ ఆరోగ్యానికి హాని జరిగిన మోతిలాల్ డిమాండ్ రెండు రకాల సమస్యలు, అతని డిమాండ్ పరిష్కారం, నిరుద్యోగుల సమస్య పరిష్కారం అవుతుంది. మోతిలాల్ ఆరోగ్యం కాపాడినామంటే నిరుద్యోగుల సమస్యలను నువ్వు హామీ ఇచ్చినట్టు అవుతుంది. నువ్వు తక్షణమే ప్రకటించు, తక్షణమే ప్రకటిస్తే గానీ తన ఆరోగ్యం నిలబడేటట్టున్నది. డాక్టర్లు ఇంకో మాట కూడా చెప్పినారు అన్న, ఏమని చెప్పినారు? అతను వాటర్ తాగట్లేదట, యూరిన్ రావట్లేదట. ఐదు రోజుల నుంచి వాటర్ తాగపోతే బాడీలో ఏ లెవెల్ ఉంటుందో మనకందరికి తెలుసు. వాటర్ లేకపోతే కిడ్నీలు పాడైపోతాయి. కిడ్నీలు పాడైపోయిన వెంటనే ఇంటర్నల్ ఆర్గాన్స్ మొత్తం దెబ్బతినే పరిస్థితి ఉన్నది. తను ప్రాణానికి హాని ఉన్నది. ఇప్పుడు కనిపించవచ్చు, పైన కొంచెం బలంగా ఉన్నాడు పిల్లగాడు కాబట్టి బలంగా కనబడవచ్చు, కానీ ఇంటర్నల్ ఆర్గాన్ మొత్తం దెబ్బతినే పరిస్థితి ఉన్నది. దయచేసి ప్రభుత్వానికి నేను చేతులెత్తి దండం పెడుతున్నా, ఈ యువతకు మీరు న్యాయం చేయండి. వాళ్ళు అడుగుతున్న చిన్న కోరిక నువ్వు చెప్తున్న మాటే, నీ సొమ్ము ఏమి ఇవ్వట్లేదు, నీ దాంట్లో నుంచి ఏం అడగట్లేదు. వాళ్ళకి కావాల్సిన గ్రూప్ టూను రెండు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వండి, వాళ్ళకు గ్రూప్ త్రీ మూడు వేల ఉద్యోగాలు ఇవ్వండి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు తీయండి, గ్రూప్ వన్లో వన్ is to hundred ప్రకారం ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వచ్చేటట్టు చేయండి. మీరు forty G O number forty six నుంచి మీకు పూర్తిగా అవగాహన ఉంది, దాని మీద న్యాయం చేయండి. ఇది మాత్రమే అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇవాళ నిరుద్యోగుల పక్షాన మేము ఉన్నామని చెప్పుకునేటటువంటి కొంతమంది నాయకులు కాంగ్రెస్ కీలక నేతలుగా ఉన్నారు, పదవులు కూడా తీసుకున్నారు. ఎందుకు ఆరు రోజుల నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? ఒక నిరుద్యోగి, ఒక విద్యార్థి ఇవాళ ప్రాణం పణంగా పెడతా ఉన్నాడు కదా, ఏం చెప్తారు?
వాళ్లకు కావాల్సినటువంటి పద్ధతిలో ఏసీ హాళ్ళు, ఏసీ క్వార్టర్స్, ఏసీ రూములు, ఏసీ కార్లు వచ్చినాయి. పది సంవత్సరాల నుంచి బిక్కు బిక్కుమని వీళ్ళందరినీ రెచ్చగొట్టుకుని తిరిగి అక్కడెక్కడ రోడ్ల మీద తిరిగిన వాళ్ళకందరికీ ఒకేసారి అందలం ఎక్కిచ్చిర్రు. గా పెద్ద పెద్ద సెక్రటరియట్లో కూర్చునేసరికి ఎవ్వడు కూడా కంటికి కనబడట్లేదు. వీళ్ళు ఎటన్నా జావని ఎటన్నా పోని మళ్ళా ఓటేస్తారు, మళ్ళా పిల్లల్ని రెచ్చగొడతాం, మళ్ళా ఓటేస్తారనే ధోరణిలో ఉన్నారు. ప్రజలంతా ఆషమాషిగా లేరు, విద్యార్థులు ఆషమాషిగా లేరు. అయినా నేను అడుగుతున్నా, ఏ ప్రభుత్వాన్ని నా నాకు ప్రశ్న, బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినాం అయిపోయింది, ఆంధ్రతో పోరాటం చేసినాం అయిపోయింది, నైజాంలతో పోరాటం చేసినాం అయిపోయింది, ఆంధ్రతో పోరాటం చేసినాం అయిపోయింది, తెలంగాణ వచ్చింది, మా ఉద్యోగాల ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ కోసం కొట్లాడినాం, అమరులైనారు, చాలా మంది విద్యార్థి అమరులైనారు, అయినా అయిపోయింది. తెలంగాణ మీద కూడా పోరాటం చేసి ఇంకో తెలంగాణలో ఉన్న పార్టీని ముఖ్యమంత్రిని చేసినాం. అయినా పోరాటం చేస్తూనే ఉండాలి. ఈ యువత ఈ నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేసే ఒక మంచి ఆలోచన చేయరా? ఎందుకు ప్రతిసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి నిరుద్యోగ సమస్యను ఎందుకు ముందుకు ఫ్రంట్ లైన్లో తీసుకొస్తా ఉన్నారు? ఎందుకు ఆలోచించట్లేదు? అంటే మీకు రాజభోగం, మీ పదవులు, మీ ఆకాంక్షలు తప్ప వీళ్లకు న్యాయం చేయాలనే ఒక ఆలోచన దృక్పథం లేదు. దీన్ని బట్టి అర్థమవుతున్నది. అంటే ప్రభుత్వాలు రావును మార్చినా, ఈ రేవంత్ రెడ్డిని తీసుకొచ్చినా, రేవంత్ రెడ్డిని మార్చినా, ఇంకో కేసీఆర్ని తీసుకొచ్చినా నిరుద్యోగ సమస్య అట్టే ఉంటుందని మీరు సంకేతం ఇవ్వదలుచుకున్నారా? సమస్య పరిష్కారం చేయదలుచుకోలేదా? ఎటుపోతున్నాయి? ఎవడ ఎవడడిగిన మూసికి ఆ మురికి మూసికి చేయడానికి యాభై వేల కోట్లు ఏదో మొన్న ఎవరు చెప్తున్నారు. యాభై వేల కోట్లు అటు కేటాయించేయండి. ఈ పిల్లలకు సంబంధించి ఏదైనా న్యాయం చేయొచ్చు కదా, వాళ్ళకు ఉపాధికి సంబంధించిన ఏదైనా.